అసలు నైంటీస్ కాలంలో ప్రతి శుక్రవారంకి కనీసం రెండు సినిమాలు ఉండేవట. ఒక్కొక్క హీరో రెండు నుంచి మూడు సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా రోజుకి మూడు షిఫ్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయంట. కానీ మరి ఇప్పుడు హీరోలు పెరిగినా కానీ షూటింగ్ లేట్ అవుతున్నాయి. అప్పట్లో సినిమాని జస్ట్ రెండు నుంచి మూడు నెలల్లో కంప్లీట్ చేసేవారంట. మరి ఇప్పుడు ఒక రెండు సంవత్సరాలు వేసుకోండి. అలాగే ఈ ఇయర్లో కొన్ని పెద్ద సినిమాలే వచ్చాయి. కానీ ఇప్పుడు సెకండ్ హాఫ్లో పరిస్థితి వేరు. ఎందుకంటే ప్రతి నెల రెండు మూడు పెద్ద సినిమాలు లైన్లో ఉన్నాయి గురు. మరవేంటో చూద్దామా? రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్ నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు టాలీవుడ్లో మళ్ళీ సినిమాల పండుగే. బిగ్ బడ్జెట్ సినిమాలు, స్టార్ హీరోల హై ప్రాజెక్టులు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి థియేటర్లలో సందడి చేయబోతున్నాయి. ఇప్పటికే కొన్ని సినిమాలు షూటింగ్లో ఉన్నవే కానీ ఇంకా కొన్ని భారీ ప్రాజెక్టులు త్వరలో లాంచ్ అవుతాయి. ఓసారి స్టార్ హీరోల లైనప్ పై ఒక లుక్ వేసేయండి. మెగాస్టార్ చిరంజీవి చిరంజీవి చివరిగా రెండు వేల ఇరవై మూడులో భోలా శంకర్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకి వచ్చారు. ఇక రెండు వేల ఇరవై ఐదు చివరిలో విశ్వంబర అనే భారీ విజువల్ స్పెక్టాకిల్తో మళ్లీ స్క్రీన్ పైకి వస్తున్నారు. ఇదే కాకుండా సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరుకు చిరు అనిల్ రావిపూడి కాంబోలో ఓ ఎంటర్టైనర్ రావడం ఖాయం. ఇందులో వెంకటేష్ గెస్ట్ రోల్లో కనిపించనున్నాడని టాక్. ఇంకా సెప్టెంబర్లో బాబీ కొల్లి దర్శకత్వంలో చిరు కొత్త సినిమా మొదలయ్యే అవకాశం ఉంది. అది రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవ్వచ్చు. ఈ క్రమంలో చిరు శ్రీకాంత్ ఓదెల మాస్ ప్రాజెక్ట్ కూడా ప్రీ ప్రొడక్షన్లో ఉంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు చివరికి చిరంజీవి నుంచి కనీసం మూడు నుండి నాలుగు సినిమాలు వచ్చే ఛాన్స్ ఉంది. నందమూరి బాలకృష్ణ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి వచ్చిన డాకు మహారాజ్ మంచి హిట్ అయింది. అయితే ఇప్పుడు అఖండ టూ షూటింగ్ చివరి దశలో ఉంది. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఈ మూవీ తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలయ్య మరో కొత్త ప్రాజెక్ట్ చేయబోతున్నాడు. ఇది రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవుతుందని సమాచారం. ఇక టాక్ ప్రకారం క్రిష్ జాగర్లమూడితో కూడా బాలయ్య చర్చలు జరుపుతున్నాడట. ఈ సినిమా ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్గా ఆదిత్య త్రిపుల్ నైన్ ఉండే అవకాశం ఉంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే బాలయ్య నుంచి కూడా మూడుకు పైగా సినిమాలు రెండు వేల ఇరవై ఆరులో థియేటర్లలో ఆడే అవకాశం ఉంది. ఇకపోతే వెంకటేష్ సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బంపర్ హిట్ కొట్టిన వెంకటేష్ ఇప్పుడు తన తదుపరి సినిమా త్రివిక్రమ్ దర్శకత్వంలో చేయబోతున్నారు. ఇక చిరంజీవి అనిల్ రావిపూడి సినిమాలో గెస్ట్ రోల్ ను కూడా కనిపించబోతున్నాడు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు చివరి లేదా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో దృశ్యం త్రీ కూడా మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ ప్రేక్షకులు మెచ్చే పాత్రలో ఆయన దూసుకెళ్తున్నారు. నాగార్జున ఈ ఏడాది కుబేరా సినిమాతో స్క్రీన్ పై కనిపించిన నాగ్ త్వరలోనే రజనీకాంత్ నటిస్తున్న కూలీలోనూ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఇక తమిళ డైరెక్టర్ కార్తీక్ దర్శకత్వంలో నాగార్జున తన వందవ సినిమా చేయబోతున్నారు. ఇది ఆగస్టులో లాంచ్ అవుతుందని సమాచారం. కాబట్టి ఫ్యాన్స్ కి ఈ హండ్రెడ్ ఫిల్మ్ మీద చాలా బాగా హైప్ ఉంది. ఇకపోతే ప్రభాస్ టాలీవుడ్లో అందరూ స్టార్ హీరోల్లో ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్న ఏకైక హీరో ప్రభాస్. ప్రస్తుతం అతడు the Raja Saab అలాగే ఫౌజీ షూటింగ్లలో పాల్గొంటున్నారు. ఇక సెప్టెంబర్లో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన స్పిరిట్ మూవీ లాంచ్ అవుతోంది. ఇది ప్రపంచవ్యాప్తంగా భారీగా తెరపైకి రానుంది. ఈ సినిమాలే కాకుండా ఆయనకి మరో పాన్ ఇండియా ప్రాజెక్ట్ కూడా లైన్లో ఉంది. ఇక ఇతర హీరోల లాంచింగ్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక స్టార్ హీరోలతో పాటు నితిన్ కూడా త్వరలో ఎల్లమ్మ అనే పవర్ఫుల్ చిత్రాన్ని లాంచ్ చేయబోతున్నాడు. గోపీచంద్, సుధీర్ బాబు, నాగశౌర్య, సందీప్ కిషన్ లాంటి హీరోలు కూడా తమ కొత్త సినిమాల ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ చిత్రాలు కూడా వచ్చే కొన్ని వారాల్లో ప్రారంభం కానున్నాయి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుంచి రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు టాలీవుడ్లో ఒకటే ఫెస్ట్. స్టార్ హీరోల భారీ ప్రాజెక్టులు, వేరియేషన్ ఉన్న కథలతో కొత్త ప్రయత్నాలు, మాస్ ప్లస్ ఫ్యామిలీ ఆడియన్స్కి ఖచ్చితంగా తృప్తినిచ్చే సినిమాల హడావిడి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.